Welcome to Sarada channel. Hi friends, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నా. ఈరోజు చేయబోయే వీడియో అనమాట, సొరకాయ పులుసు పెట్టుకుందామండి. చాలా బాగుంటుంది. సొరకాయతోటి చూడండి ఎంత పొడవుందో, చూడండి ఎంత పొడవుందో ఒక సొరకాయ. దీంతో మనం పులుసు పెట్టుకోవచ్చండి. తర్వాత పప్పు ఆనపకాయ వండుకోవచ్చు. తర్వాత నెత్తళ్ళు వేసి కూరలా చేసుకోవచ్చు, ఆనపకాయ నెత్తళ్ళు. తర్వాత ఏమో ఈ రొయ్యలును ఇవి వేసి ఎండు రొయ్యలు ఇది వేసి చేసుకోవచ్చు అనమాట. చాలా చాలా బాగుంటుంది. సాంబార్లో వేసుకున్న, పులుసు పెట్టుకుని ఏది చేసుకున్నా చాలా టేస్ట్గా ఉంటుంది. ఆరోగ్యం కూడా చాలా మంచిదన్నమాట. ఇప్పుడు నేను పులుసు పెట్టుకుంటున్నాను అనమాట. ఇందులో కొంచెం ముక్క కోసుకొని మనం తొక్క తీసుకొని చూపిస్తాను అనమాట. వీడియో నేను తీస్తున్నాను, ఇలాగా తొక్క తీస్తున్నాను అనమాట. చూసారు కదా, మనకి ఎంత కావాలో అంత చెక్కుకున్నాను అనమాట. ఇంకోండి, మనకి ఇలా చెక్కులు తీసుకుని ఇది ఇంకా ముక్క ఉంచేసుకుందాం అనమాట. మనకి వేరే కూర వండుకున్నప్పుడు వాడుకుందాం. చెక్కి ఉంచామంటే పాడైపోతుంది కదా. ఇప్పుడు దీన్ని ముక్కలు కోసుకుందాం. ఇలాగ 4 ముక్కలు కోసుకున్నానండి. ఇవేమో మళ్ళీ హాఫ్ వేసి ముక్కలు కోసుకుందాము, చిన్న చిన్న ముక్కలుగాను. దీన్ని ఇలాగ ఆఫ్ చేసి వీటిని 3 ముక్కలు మళ్ళీ 4 ముక్కలు చేసుకుందాం వీటిని. చూసారు, ఇవి వాటిని 4 ముక్కల్లాగా చేసుకున్నాం. ఇలాగ కోసి పెట్టుకోవాలండి అన్ని ముక్కలు. ఇలాగ అడ్డుగా కోసుకుంటే మనకి బాగుంటుంది పులుసుకి. ఇందాకలా ఇలా కోసాం కదండి, ఇప్పుడు ఇలాగ నిలువుగానే ఇలాగైనా కోసుకోవచ్చు అనమాట. ఇలాగైనా బాగానే ఉంటాయి. సాంబార్లా వేసుకున్నట్టుగా ఇలా ముక్కలు కోసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు పులుసు పెట్టుకుందాం. చూసారు కదా, చింతపండు అనమాట. మీకు ఎక్కువ కావాలనుకుంటే వేసుకోండి, లేకపోతే ఇంత చింతపండు అయితే సరిపోతుంది. కొంతమంది పులుపు ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువలో తింటారు అనమాట. కొత్తిమీర వేసుకున్నాను అనమాట, తెచ్చుకున్నాను ఇది. అలాగే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకోండి. ఇప్పుడు అలాగా చవకగా ఉంది, ఉల్లిపాయలు వేసుకుంటే బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది పులుసులోకి. నాటు ఉల్లిపాయలు అయితే ఇంకా బాగుంటాయండి. అలాగే కరివేపాకు, తెల్లుల్లిపాయలు. ఉల్లిపాయలు ఏంటంటే అన్నీ వేసారు, తెల్లుల్లిపాయలు ఏంటి అంత తక్కువ వేసారని అనుకోవచ్చు. తెల్లుల్లిపాయల రేట్లు చాలా ఎక్కువ ఉన్నాయండి. ఈ ఉల్లిపాయలు తక్కువగా ఉన్నాయి, తెల్లుల్లిపాయలు మాత్రం చాలా చాలా ఎక్కువ ఉన్నాయి. ఎంత 400 500 దగ్గరికి వెళ్ళిపోయాయి అనమాట. మంచివి అయితే ఎక్కువ రేటుకు ఉంది, ఇంకా కొంచెం తక్కువలో అయితే కొంచెం తక్కువ రేటుకు ఉన్నాయన్నమాట. కాకపోతే ఎక్కువ రేటుగా ఉన్నాయి. తెచ్చినా సరే పచ్చి ఉల్లిపాయలు వస్తే అవి ఎండలో పెట్టుకోండి, పాడైపోతాయి అనమాట. ఎండలో పెట్టుకోండి సరే. అలాగే దానికి కొంచెం పసుపు, కారం, సాల్ట్ వేసుకుంటాను పులుసులోకి, బాగుంటుంది అనమాట. ఇదిగోండి, నేను స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఆవాలు, మినపప్పు, అలాగే కొంచెం మెంతులు వేసుకున్నాను, జీలకర్ర వేసుకున్నాను అనమాట. మెంతులు మంచి స్మెల్ వస్తుంది అనమాట, మంచి టేస్ట్గా ఉంటుంది.
తెల్లుల్లిపాయలు, అలాగే ఉల్లిపాయలు, మొత్తం అన్ని ఉల్లిపాయలన్నీ వేగిపోతే మంచిగా బాగుంటాయండి, ఉడికిపోతాయి అన్నమాట. పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి, అలాగే కరివేపాకు కూడా. వీటిని కలుపుకోవాలి బాగా. ఇది కొంచెం బాగా వేగాక అప్పుడు ఉల్లిపాయలు వేసుకుందామండి. ఉల్లిపాయలు సాల్ట్ వేసుకుంటే, పసుపు వేసుకుంటే బాగా ముక్కలు బేగి వేగుతాయి అన్నమాట. కొంచెం సాల్ట్ వేసుకున్నాను. అలాగే ఎండుమిరపకాయలు వేస్తున్నాను. పులుసు కదా, ఇందులో వేయాలి. కొంచెం సాల్ట్ వేస్తున్నాను అన్నమాట. బాగా ఫ్రై అవ్వాలి. పోపు వేగింది కదండి, ఇప్పుడు ముక్కలు వేస్తున్నాను. మొత్తం అంతా కలిపేసుకున్నాను. చక్కగా ఉల్లిపాయలు వేగిపోయాయి. ఈ ముక్కలు కూడా కొద్దిగా మగ్గిపోతాయి అన్నమాట. ఇందులో పసుపు, కారం వేసేసుకుందాం. మిగిలిన ఉప్పు, కారం, పసుపు ఇందులో వేసేసుకొని కొంచెం మూత పెట్టామంటే మగ్గిపోతాయి అన్నమాట. వీటిని కలుపుకోవాలి. మొత్తం ముక్కలకి అన్నీ పట్టేటట్టుగా కలుపుకుంటే చూసారు కదా, ముక్కలన్నీ బాగా కలిసాయి అన్నమాట. ఇలాగా ఉప్పు కారం అంతా కలిపేసుకున్నాం అనుకోండి, ఈ ముక్కలు ఉడుకుతున్నప్పుడే వీటికి అవన్నీ పడతాయి అన్నమాట. ఇందులో అల్లం కూడా కొద్దిగా చితగ్గొట్టేసి వేసేసుకున్నామండి. చూసారు కదా, చింతపండు నానబెట్టుకున్నాను అనమాట. ఈ చింతపండుని పిసుక్కొని రసం తీసుకుందాం. వీటిని నానపోయింది కదా, బాగా ఇలాగా పిసుక్కోవాలి. పిసుక్కుంటే మంచి రసం వస్తుంది. చూసారు కదా, ముక్కలన్నీ కిందకి వెళ్ళిపోయండి. ఇప్పుడు ఈ చింతపండు రసాన్ని ఇందులో వేసేసుకుందాం అనమాట. ఇది మంచిగా బాగుందండి, చింతపండు బాగా గుజురుందనమాట. ఇందులో ఇంకొంచెం వాటర్ వేసుకుని కలుపుకుందాం. ఇంకొంచెం వాటర్ వేసేసుకుందాం.
చూసారు కదండి, ఇంకొంచెం వాటర్ వేసుకున్నాను, ఎందుకంటే మరిగేటప్పటికి తక్కువ అవుతుంది అనమాట. దీన్ని కలుపుకోవాలి. చూసారా, ఇలాగా మన పిల్లలకు కూడా నేర్పించండి. ఇలాంటి ఆనపకాయ పులుసులు అలాంటివన్నీ నేర్పించండి. మీకు తీపిగా కావాలనుకుంటే కొంచెం ఇందులో బెల్లం వేసుకోవచ్చండి. లేదు ఇలాగా కారంగా పుల్లగా తింటాం అనుకుంటే ఇలాగా చేసుకోవచ్చు. సూపర్గా అంటే సూపర్గా ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్టుగైతే బాగా మీ అందరూ సహకారాలతో నేను ఇంతవరకు వచ్చాను అనమాట. ఇంకా కొంచెం ముందుకి వెళ్ళాలని అనుకుంటున్నాను. మీరు అందరూ సహకరించాలి. ఇందులో కొత్తిమీర కాళ్ళు కూడా వేసేసుకున్నానండి. దీంతో పాటు మరిగితే మంచి స్మెల్ బాగుంటుంది అనమాట. మెంతులు వేసుకున్నాం కదా, మంచి స్మెల్ వస్తుందన్నమాట. అలాగే ఆవాలు, మినపప్పు, జీలకర్ర కూడా బాగా ఫ్రై అయ్యి చూడండి. మనం ఇలా చేస్తే కదా మన పిల్లలు కూడా తింటారు, వాళ్ళకి కూడా ఈ వంటలు ఎలా తినొచ్చు అని తెలుస్తుంది అనమాట. మనం నేర్పిస్తే వాళ్ళు నేర్చుకుంటారు. చాలా బాగుంటుందండి. ఒకసారి ఇది ఇలాగా ట్రై చేయండి. వీటితో పాటు మనం నంచుకోవడానికి కూడా కొన్ని వేపుకుందామండి. చూడండి, వీడియో నచ్చినట్టుగైతే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ నొక్కండి, మీ ఫ్రెండ్స్ కూడా అందరికీ షేర్ చేయండి. మీరందరూ వీడియోలు చూస్తున్నారు, నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఇంకా కొంచెం నా వీడియోలు చూడగలిగితే ఇంకా నేను చాలా సంతోషపడతాను అనమాట. ఇంకా మరి కొన్ని వీడియోలు నేను చేయగలుగుతాను అనమాట. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలి. మీరందరూ నాకు సపోర్ట్గా ఉండాలి. నా వీడియోలు అందరూ మీరు చూడాలి. ఇలాగే నేను ఎలా చేశానో అలాగే మీరు కూడా చేసుకొని తినండి. ఆ టేస్ట్ ఎలాగుందని కామెంట్ బాక్స్లో పెట్టండి. బాగుందా బాగాలేదండి నాకు తెలుస్తుంది అనమాట. ఇంకా కొంచెం మీకు ఏమైనా కావాలని అడిగితే ఏ వెరైటీలోనంటే నేను చేయగలుగుతాను, నాకు వచ్చినట్టుగైతే నేను చేయగలుగుతాను. సరే, ఈలోపు మరుగుతుంది కదా, ఇంకా కొంచెంసేపు మరగనిద్దామండి. ఇందులో బెల్లం నచ్చే వాళ్ళు బెల్లం వేసుకోండి, లేదంటే పంచదార వేసుకున్నా వేసుకోవచ్చు. నేను మాత్రం కొంచెం బెల్లం ఉంది కానీ కొంచెం పంచదార వేసుకోండి, కొంచెం ఎక్కువ వేసుకోకండి, కొంచెం వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. చూసారు కదా, మనకి బాగా ఉడికిపోతుంది అనమాట. ముక్కలు కూడా బాగా మెత్తగా ఉడికిపోతాయి. ఆనపకాయ ముక్కలు బేగి ఉడికిపోతాయి కదండి చక్కగా. ఇది కొంచెం ఉన్నామనుకోండి చిక్కగా అయిపోద్ది. ఆనపకాయలో రసం అంతా వస్తుంది కదా, అదంతా ఈ పులుసులో కలిసి సరికల్లా చిక్కగా అయిపోద్ది అనమాట. చూసారు కదా, నెయ్యి వడియాలండి. అలాగే అప్పడాలు, ఇవి సగ్గుబియ్యం వడియాలన్నమాట. ఇవి వేపుకుందాం ఇప్పుడు. చూసారు కదా, కళాయి పెట్టుకున్నాను, ఆయిల్ కూడా వేసుకున్నాను అనమాట. ఇప్పుడు వడియాలు వేపుకుందాం. ఇందులో పెరుగు మిరపకాయలు వేపుకున్నా బాగుంటుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. అలాగే ఇప్పుడు నూనె వేడెక్కింది కదా, ఇందులో వేపుకుందాం, నెయ్యి వడియాలు వేపుకుందాం అండి. చూసారు కదా, మనకి ఆయిల్ వేడెక్కింది కాబట్టి బాగా వేగు.
వేగుతున్నాయి. ఎక్కువ మార్చేయకూడదండి, కొంచెం అలాగా వేపుకోవాలి. ఇవి కూడా మనం తయారు చేసుకోవచ్చండి. నాకు కొంచెం టైం తక్కువగా ఉన్నదనమాట, అందువలన నేను చేయలేక కొనుక్కున్నాను అనమాట. ఇవి తీసేసుకున్నాను. ఇంకొకటి వేసేసుకున్నాను అనమాట. చూసారు కదా, మంచిగా బాగున్నాయండి వడియాలు. ఇవి ఇలాంటి సార్లు చేసుకున్నప్పుడు బాగుంటాయి, ఇవి తినడానికి, సాంబార్తో తినడానికి బాగుంటాయి అన్నమాట. సగ్గుబియ్యం వడియాలు వేపేటప్పుడు మాత్రం తక్కువలో మంట పెట్టుకోవాలండి, ఎందుకంటే ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఇలాగా ఒక్కసారికే ఇలాగా వేపించుకుంటే సరిపోతుంది అనమాట. దీన్ని ఎక్కువసేపు ఉంచనవసరం లేదు. చూసారు కదా, అలాగే ఇంకొకటి కూడా వేసేసుకుందాం. ఎంత వేగం అంటే అంత వేగం అయిపోతాయి అన్నమాట. చూసారా, త్వరగా అయిపోతుంది అన్నమాట ఇది. అప్పడాల కన్నా మాత్రం కొంచెం మనం వేపడానికి మాత్రం కొంచెం పర్వాలేదు, కానీ మాత్రం సగ్గుబియ్యం మాత్రం ఎలా వేసామంటే అలా తీసుకుంటేనే, లేదంటే మాడిపోతాయి. చూసారా, అప్పడాలు కూడా బాగున్నాయండి, చాలా తేలిగ్గా ఉన్నాయన్నమాట. ఈ అప్పడాలు తింటుంటే నోట్లో వేస్తే కరిగిపోతున్నట్టుగా ఉన్నాయన్నమాట. చాలా టేస్ట్గా ఉన్నాయన్నమాట అప్పడాలు. ఇవి తీసేసుకున్నాను, ఇంకొకటి వేసేసుకుందాం. అయిపోయి చూసారా, అటు పక్క పులుసు అయిపోతుంది, ఈ పక్క ఇది అయిపోయాయి అన్నమాట. ఈరోజు కూర కాకుండా వీటితోటే మనం తినాలనిపిస్తుందండి, చాలా బాగుంటుంది ఆ పులుసుతోటి. మీకు చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. ఇందులో బంగాళదుంప ఫ్రై కూడా బాగుంటుంది. దీన్ని స్టవ్ ఆఫ్ చేస్తున్నాను, ఎందుకంటే వేగిపోయి కదా. చూసారు కదా, పులుసు కూడా మనకి బాగా మరిగిపోయి దగ్గరికి ముక్కలు ఉడికిపోయాయి అనమాట. నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను.
చూసారా పులుసు ఎంత చక్కగా ఉందో. ఇందులో కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం. సూపర్గా ఉందన్నమాట. గుమగుమలాడే ఆనపకాయ, అదే ఆనపకాయ సొరకాయ పులుసు అనమాట. నేను ముక్కలు తీసి చారులో వేసుకున్నాను. ఇలాగ ఒకసారి చేయండి, ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది అనమాట. ఇందులో నాటు ఉల్లిపాయలు అని ఉన్నాయనుకోండి, అవి అలా ఉల్లిపాయలు జాయిన్ చేస్తే ఇంకా బాగుంటుంది అనమాట. టేస్ట్ సూపర్గా ఉంది. ఇలా ముక్కలు వేసుకొని తింటుంటే ఆ టేస్టే వేరేగా ఉంటుంది అనమాట. చూసారు కదా, వేడి వేడి రైసు, వేడి వేడి సొరకాయ పులుసు అనమాట. చాలా బాగుందండి సొరకాయ పులుసు. అలాగే నెయ్యి వడియాలు, సగ్గుబియ్యం వడియాలు, అప్పడాలు. ఇంకా దీంతో ఏ కూర అవసరం లేదండి. తినాలనుకుంటే వీటితోటి తింటే ఇంకా మీకు తినాలనిపించేటప్పుడు ఇందులో పెరుగు మిరపకాయలు వేపుకోండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఇవి వేసుకొని తినడమేనండి, ఇంకా మాటలు ఉండవు అనమాట. అంత టేస్ట్గా ఉంది పులుసు. మూజేస్తుంటే వాసన, అది మూజోవటం కాదు, వాసన వస్తుంటుంటే సూపర్ టేస్ట్గా ఉందన్నమాట. మెంతుల వాసన, కొంచెం మెంతి పొడి అది వేసుకుంటే, జీలకర్ర పొడి వేసుకుంటే సూపర్ సూపర్గా ఉందన్నమాట. చాలా బాగుంది. ఇలా ఒకసారి చేసుకొని తినండి, ఆ టేస్ట్ అనేది మీకే తెలుస్తుంది అనమాట. మీ పిల్లలు మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుని తింటారనమాట. మీకు కావాలంటే బెల్లం వేసుకోండి కొంచెం. నేను పంచదార వేసాను కానీ బెల్లం ఉంది కానీ కొద్దిగా నేను వేసాను. అది వేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. మన ఇంచుమించు మన సాంబార్ కన్నా ఎక్కువ టేస్ట్గా ఉంటుంది అనమాట. సరే, ఓకే, మీకు అందరికి వీడియో నచ్చినట్టుగా ఉంటే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, బిల్ సింబల్ నొక్కండి, మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. Bye bye bye. మీరందరూ వీడియోలు చూడండి. సరే, ఓకే ఓకే, లైక్ కొట్టండి, అందరూ సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా, ముక్క సూపర్గా ఉంది. ఇలా వేసుకొని కొంచెం రసం వేసుకొని ఇలాగా తినండి, ఆ టేస్ట్ని ఆస్వాదించండి. చాలా చాలా బాగుంటుందండి. వేడి వేడిగా ఈ రసంతో తినండి, చాలా బాగుంటుంది. సాంబార్ కూడా ఇంకా వద్దంటారు, ఇదే చేసుకుని తింటారు. చూసారు కదా, ఓకే, బాయ్ బాయ్. సూపర్గా ఉంది, సూపర్గా.